సౌత్ అట్లాంటిక్ లోని ద్వీపంలో ఒక అరుదైన గోల్డెన్ పెంగ్విన్ కనుగొనబడింది. ఒక ఫీమేల్ ఆక్టోపస్ నాలుగు సంవత్సరాల పాటు ఏమి తినకుండా గుడ్లను పొదిగే వరకు వాటితోనే ఉంటుంది. నాలుగు సంవత్సరాలకు పైగా తినకుండానే తన గుడ్లను కాపాడుకోగలదు. గుడ్లు పొదిగిన తరువాత ఫీమేల్ ఆక్టోపస్ చనిపోతుంది. యానిమల్ కింగ్డమ్ లోనే గొప్ప జీవి రెడ్ లిప్ బ్యాట్ ఫిష్. ఇది ఒక వింత సముద్ర జీవి. ఈత కొట్టదు కాని ప్రకాశవంతమైన దాని రెడ్ లిప్స్ ని ఊపుతూ సముద్రపు అడుగుభాగంలో కాళ్ల వంటి రెక్కలను ఉపయోగించి నడుస్తుంది. జ్యూస్ అనే బ్లైండ్ వెస్టర్న్ స్క్రీచ్ గుడ్లగూబ కళ్ళు ఒక గెలాక్సీలా మాదిరి ప్రకాశవంతంగా మెరుస్తూ కనిపిస్తాయి. అలాస్కన్ వుడ్ ఫ్రాగ్ వింటర్ సీజన్లో దాని శరీరం మొత్తం గడ్డకట్టిపోతుంది. ఆ సమయంలో శ్వాస తీసుకోదు, హృదయ స్పందన ఉండదు, రక్త ప్రవాహం ఉండదు, మెదడు నిశ్శబ్దంగా ఉంటుంది. తిరిగి వసంత కాలంలో ఐస్ కరిగిపోయి తిరుగుతుంది. ఇటువంటి అద్భుతమైన ప్రకృతి రహస్యాల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.